నమస్కారం అండి. అలా పొలం వైపు వెళ్తుంటే మామిడికాయలు దొరికినాయి అని ఇంటికి పట్టుకొచ్చాను. ఇంటికి పట్టుకొచ్చేసరికి మా అమ్మ మామిడికాయలు కడిగేసి ముక్కలు ముక్కలుగా కోసి దాంట్లో ఉప్పు కారం చూడండి ఎంత ఎర్రగా ఉందో. నేను చూస్తూనే ఉన్నాను. కారం ఒకసారి వేసింది, మళ్ళీ వేస్తుందా అని చూసేలోపు మళ్ళీ ఇంకొక డబ్బాతో ఇది వేసింది. మూడోసారి కూడా వేసేసింది. ముక్కల కన్నా దాంట్లో కారమే ఎక్కువగా ఉన్నట్టుంది. ఇంకేదో వేస్తుంది మస్టర్డ్ పౌడర్ అంటే అది ఆవపిండి. ఆవపిండిని కూడా ఒక డబ్బాతో వేసేసింది. ఒక ముక్క తీసుకుని తిందాం ఎలా ఉండిద్దో. ముక్క అయితే బాగానే ఉంది. ఫస్ట్ ఒక డబ్బాతో వేసేసిన తర్వాత రెండో డబ్బాతో కూడా వేసింది. మెంతిపిండి కూడా వేసేసింది, కలుపుతుంది. ప్యాకెట్ ఓపెన్ చేసి సగం అయితే వేసింది. ఇప్పుడు మొత్తం ఒక అర కేజీ కారం, ఈ పిండి ప్యాకెట్లు 4 వేసింది. తర్వాత ఎల్లుల్లిపాయ మిక్సీలో పట్టి ఎల్లుల్లిపాయ అంతా స్ప్రెడ్ చేసేసి దానిలో అయితే వేసేసింది. తర్వాత ఏం చేస్తుంది అనుకునే లోపే ముక్కలన్నీ ఎర్రగా ఎలా చూడండి ఎలా కలుపుతుందో. ఆ ముక్కలన్నీ ఎర్రగా ఉన్నాయి. తింటే మంట గట్టిగా వస్తుంది. మొత్తం మిక్సింగ్ చేసేసిన తర్వాత చూడండి ఒక్కో ముక్క ఎంత ఎర్రగా ఉందో. తర్వాత నిదానంగా నూనె ప్యాకెట్ తీసి నూనె కూడా వేసేస్తుంది. నూనె వేసిన తర్వాత ముక్క ఏ రేంజ్లోకి వస్తుందో మన అందరికీ తెలుసు. ఎలా వస్తుందో చూద్దాం అనుకునే లోపు ఒక ప్యాకెట్ మంచి నూనె కూడా అయిపోయింది. పోస్తుంది పోస్తుంది, ఇంకా ఉంది. దీనిలో శనగ నూనె వాడతారు, సన్ఫ్లవర్ ఆయిల్ వాడరు, మరి నాకు కూడా తెలియదు. శనగ నూనె వేసారు. తిప్పుతుంది తిప్పు. ఆ ముక్క చూడండి అసలు తినేటట్టు ఊరిస్తుంది నోరికి. ఒక్క ముక్క తీసుకుని నోట్లో వేసుకోవాలని ఇప్పుడు ఉంది, కాకపోతే ఊరిన తర్వాతే తినాలంట. అంతలోకి మన ఛానల్కి లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మొత్తం అయితే అయిపోయింది. చూడండి చూడండి ఒక్కో ముక్క ఎలా ఉందో చూడండి. మాంసం ముక్కలను మించిపోయింది ఫ్రెండ్స్ ఇదైతే. మా అమ్మను మొక్కేమంటే ఇవ్వలేదు, అందుకని నాకు కోపం వచ్చేసి చేతుకున్న గుజ్జును రాసుకుని తినేసాను. ఇంకేంటి చూస్తున్నారు, మన ఆంధ్ర స్పెషల్ ఆవకాయ రెడీ. ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.